ఫ్యాన్ కాయిల్ చెక్ చేసేటప్పుడు లైటింగ్ ఫుల్గా రాకూడదు, సమానంగా లైట్గా రావాలి. ఫుల్గా లైటింగ్ వెలిగిన వైండింగ్ ప్రాబ్లం. ఒక్కొక్కసారి లైటింగ్ ఫుల్గా వచ్చినా వైండింగ్ పోదు. ఎందువల్ల అంటే వైర్స్ లోపల షార్టేజ్ అవుతాయి, కానీ కాయిల్ ఏమాత్రం పాడవదు. అలా కూడా లైటింగ్ ఎక్కువ రావచ్చు. ఇప్పుడు సిరీస్ ల్యాంప్తో వైండింగ్ చెక్ చేద్దాం. చూడండి, red wire to yellow wire పెట్టాను, లైటింగ్ స్లోగా వెలిగింది. మళ్ళీ బ్లాక్ పెట్టాను, రెడ్ బ్లాక్ కొంచెం లైటింగ్ ఎక్కువ వచ్చింది. మళ్ళీ ఎల్లో టు బ్లాక్ పెట్టాను, దిమ్మిగా వెలిగింది. అంటే ఈ వైండింగ్ పర్ఫెక్ట్గా ఉందని అనుకోవచ్చు. బాడీ షార్టేజ్ ఉందో లేదో చెక్ చేద్దాం. చూడండి, red to body, yellow to body, black to body check చేశాను, కానీ బల్బు వెలగలేదు. అంటే బాడీ షార్టేజ్ లేదు. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ముందుగా ఈ వైండింగ్ గురించి తెలుసుకుందాం. ఏ వైరు కామన్ వైరు, ఏ వైరు రన్నింగ్ వైరు, ఏ వైరు స్టార్టింగ్ వైరు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో రెండు కాయిల్స్ ఉన్నాయి. మధ్యలో కాయిలు, బయట కాయిలు కలిపి రెండు వైర్లు కలిపి కామన్ వైర్ కింద బయటికి తెస్తారు. రెడ్ వైరు కామన్ వైరు లేదా న్యూట్రల్ వైరు. మిడిల్లో కాయిల్ స్టార్టింగ్ కాయిలు, అది ఎల్లో కలర్ వైరు చూడండి. మిగతా ఒక వైరు బయట వైపు ఉన్న కాయిలు బ్లాక్ వైరు, అది రన్నింగ్ రన్నింగ్ వైరు. ఇలా మనం తెలుసుకోవాలి. కండెన్సర్ స్టార్టింగ్ ఎల్లో వైర్ కలుపుతాం, తర్వాత రన్నింగ్ వైర్ కలుపుతాం, ఎల్లో వైర్ డమ్మీ చేసుకుంటాం, మిగతా రెండు వైర్లకి సప్లై ఇస్తాం. అంతే ఫ్రెండ్స్. ఫ్యాన్ కండెన్సర్ చెక్ చేసే విధానం: కండెన్సర్ రెండు వైర్లు పవర్ సప్లై బోర్డులో పెట్టుకొని ఆ స్విచ్ ఆన్ చేస్తే అది పవర్ సప్లై కండెన్సర్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసి మరలా వైర్లు బయటకు తీసి రెండు టచ్ చేస్తే స్పార్కింగ్ వస్తుంది. అలా వస్తే అది పనిచేసినట్టు లెక్క, రాకపోతే అది పనిచేయలేదు. ఇప్పుడు సిరీస్ ల్యాంప్తో కండెన్సర్ చెక్ చేద్దాం. పవర్ సప్లై బోర్డులో టూ పిన్ ప్లగ్ పెట్టుకొని చెక్ చేద్దాం. చూడండి, కండెన్సర్ చెక్ చేస్తున్నాను చూడండి. సిరీస్ బోర్డు వైర్లు ఉన్నాయి కదా, ఆ రెండు వైర్లు కండెన్సర్కి టచ్ చేయాలి. టచ్ చేస్తే లైట్ వెలగాలి, కానీ ఇది లైటు స్లోగా దిమ్ముగా వెలుగుతుంది. అంటే ఇది సరిగా పనిచేయట్లేదు కండెన్సర్. చూడండి, మరొక కండెన్సర్ చెక్ చేస్తున్నాను చూడండి. ఇది లైటు కొంచెం బ్రైట్నెస్ ఎక్కువగా వెలుగుతుంది చూడండి.
ఇది బాగా పనిచేస్తుంది కండెన్సర్. లైటింగ్ తక్కువ వస్తే అది పెద్దగా వర్కింగ్ అవ్వదు. లైటింగ్ ఇలా ఫుల్గా వస్తే అది వర్కింగ్లో ఉందని మనకు తెలుస్తుంది. ఇప్పుడు సిరీస్ ల్యాంప్తో ఫ్యాన్ రెగ్యులేటర్ చెక్ చేసే విధానం చూడండి.
ఆ? ఆ.
సిరీస్ ల్యాంప్ రెండు వైర్లు తీసుకొని ఫ్యాన్ రెగ్యులేటర్కి రెండు వైర్లకి కనెక్షన్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత two pin plug power supply బోర్డులో పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఫ్యాన్ రెగ్యులేటర్ తిప్పుతూ ఉండాలి. స్టెప్ వన్ చూడండి, లైటు స్లోగా గ్లో అవుతుంది లైట్. సెకండ్ స్టెప్ కొంచెం పెరిగింది లైట్. థర్డ్ స్టెప్ కొంచెం ఇంకా పెరిగింది. Fourth step lighting full glow ఉంది. ఇలా వర్కింగ్ అవుతుంది. ఫ్యాన్ రెగ్యులేటర్ తిప్పినప్పుడు లైటింగ్ రాకపోతే ఆ స్టెప్ సరిగా పనిచేయట్లేదని మనకి తెలుస్తుంది. ఇలా చెక్ చేసుకోవచ్చు.